ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈ రోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం ఏమిటి అంటే, బిడ్డ ఈరోజు ఈ సందేశాన్ని తప్పకుండా విను, ఎందుకంటే రేపటికల్లా మంచి శుభవార్తనైతే వినబోతున్నావు అంటున్నారు. బాబాగారి సందేశంలో ఉన్నటువంటి పరమార్థం ఏమిటో తెలుసుకునే ముందుగా చాలామందికి ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉంటుందండి. ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, కోర్టు సమస్యలు, ఇలా మీకు ఏదైనా సమస్య ఉంటే శ్రీ సాయి భగవతి జ్యోతిషాలయం గురువుగారు చక్కగా మీరు ఉన్న చోటనే ఫోన్ ద్వారా మీకు సరైనటువంటి మంచి పరిష్కార మార్గాన్ని తెలియజేస్తారు. Nine zero four three six three seven five one two సంప్రదించవలసినటువంటి ఫోన్ నెంబర్. ఇక ఇప్పుడు బాబాగారి సందేశం గురించి తెలుసుకుందాం. బిడ్డ, ఈ రాత్రి నువ్వు తప్పకుండా ఈ సాయి మాటలు విను. రేపు ఒక మంచి శుభవార్తనైతే నువ్వు వినేలా చేస్తాను. ఈరోజు ఈ ఆనందమైనటువంటి ఈ సాయంత్రం వేళ బాబాగారి మాటలను ఎవరైతే వింటున్నారో ఆయన్ను మనసారా తలుచుకొని మంచిగా ఎవరైతే చాలా రోజుల నుండి మీ కోరిక తీరడం లేదనుకోనో, లేదంటే సమస్యల బారి నుండి తప్పించమనో బాబాను ఎవరైతే వేడుకుంటూ ఉన్నారో, ఎవరికైతే ప్రశాంతమైనటువంటి జీవితం కావాలని చెప్పి మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఉన్నారో అటువంటి వారందరికీ కూడా ఆ సాయినాథుని యొక్క ఆశీస్సులు ఎప్పుడూ కూడా పుష్కలంగా మీపై ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కూడా వేడుకుంటున్నానండి. మీరు చేసేటటువంటి ఏ పనైనా కానీ మంచిగా విజయం సాధించాలని చెప్పి కోరుకుంటున్నాను. అద్భుతమైనటువంటి ఈ రోజున ఈ సందేశాన్ని మనం నిద్రపోయేలోపు తప్పకుండా విని సాయి ఆశీస్సులతో పాటు మన మనసును కూడా ప్రశాంతంగా ఉంచుకుందాం. బాబా మరి ఈరోజు ఏం సందేశాన్ని ఇవ్వబోతున్నారో తెలుసా అండి? బిడ్డ, నువ్వు చాలా రోజుల నుండి ఎంతగానో బాధపడుతూ అలాగే కుమిలిపోతూ ఉన్నటువంటి నీ కోరిక కావచ్చు, సమస్య కావచ్చు, నా కోసం నువ్వు నేను చెప్పినటువంటి మాట కోసం శ్రద్ధాభక్తులతో ఓపికగా ఎదురు చూస్తూ ఉన్నావు. బాబా నాకు మంచి జీవితాన్ని ఇస్తాడు ఇస్తాడు అని చెప్పి చాలా రోజుల నుండి ఎదురు చూస్తూ ఉన్నావు. ఎప్పటికీ కూడా నా కోరిక ఇక తీరదేమో అనేటటువంటి నిరాశలో నువ్వు మిగిలిపోయి ఉన్నావు కదూ. అయితే నీ కోరిక తీరుతుందా లేదా అని ఆలోచిస్తూ ఉన్నావు. బాబా, నా మనసు ఇలా ఆలోచిస్తూ ఉన్నప్పటికీ కూడా నేను మాత్రం మీ మీద ఎక్కడా కూడా నమ్మకాన్ని అయితే కోల్పోలేదు తండ్రి అని అంటూ ఉన్నావు కదా. నాకు తెలుసమ్మా, నువ్విప్పుడు నన్ను ఎన్నో ప్రశ్నలు వేయాలని చెప్పి అనుకుంటున్నావు. అలాగే చాలా ఎక్కువగా నా గురించి ఆలోచిస్తూ ఉన్నావు. అన్ని ప్రశ్నలు నన్ను అడగాలని చెప్పి నువ్వు సిద్ధంగా ఉన్నావు. అయితే ఇప్పుడు నేను సమాధానం తప్పకుండా ఇస్తాను. చూడు బిడ్డ, కాలం అనేది మన ఇష్ట ప్రకారం ఎప్పుడూ కూడా రాదు. అది రావాల్సినప్పుడే వస్తుంది. అప్పటి వరకు మనం ఎదురు చూస్తూ ఉండవలసిందే, తప్పదు. ఎందుకంటే మన కర్మానుసారం మనం కష్టాలు అనుభవించవలసిందే. అలాగే సుఖం వచ్చినప్పుడు సుఖాలను అనుభవించాల్సిందే. అవి తీరడానికి కొంత సమయం అయితే పడుతుంది. ఆ కాలం తప్పకుండా నీ ముందుకు తీసుకొస్తాను. మనం అనుకోగానే ఏది కూడా జరగదు కదమ్మా. దేని గురించైనా కానీ ఎదురు చూడాలి. మొదలుపెట్టిన తర్వాత సాధించడానికి కొంత సమయం పడుతుంది. అయితే ఏ విధంగా అయితే నువ్వు పాకడం నుండి నడవడం నేర్చుకుంటావో, అలాగే నువ్వు ఏ విధంగా అయితే అన్ని విధాలుగా మాట్లాడుతూ, అన్ని విధాలుగా అన్ని ఆలోచనలు చేస్తూ ఒక నీ నీతి నిజాయితీతో ఈ రోజుల్లో ఇప్పటి వరకు పోరాడుతూ ఈ సమాజంలో అందరితో కూడా మంచి చెడులను ఉద్దేశించి ఏ విధంగా అయితే నడుచుకుంటున్నావో అంతే విధంగా కొన్ని కొన్ని సంవత్సరాల పాటు కొన్ని ఎదురుచూపులు తప్పవు. కాబట్టి నీ కోరిక, నీ ప్రతి ప్రార్థన కూడా నెరవేరడానికి మంచి కాలం అనేది ఒకటి అవసరం. నువ్వు పూజలు చేయడానికి, నన్ను ప్రార్థించడానికి, అలాగే నా పాదాల దగ్గర శరణాగతి పొందడానికి, నా ఆశీర్వాదం పొందడానికి ఎప్పుడూ కూడా ఎలాంటి కాలం అవసరం అనేదే లేదు. అది నువ్వు ప్రతిరోజు చేయవచ్చు. నీ జీవితంలో మంచి విషయాలు జరిగేంత వరకు నేను సంతోషంగా ఉంచడానికి నేను ఎప్పుడూ కూడా నీతో నీ చుట్టూ ఉంటాను. అలాగే ఈరోజు నాకెంతో ఇష్టమైనటువంటి ఈ గురువారం రోజున నీకు ప్రమాణం చేసి మరీ చెబుతున్నాను, నీకు ఒక మంచి శుభవార్తను అందించే బాధ్యత నాది. ఆ వార్త విన్న తర్వాత నీకు మంచి కాలం రాబోతుందని చెప్పి నీకు తప్పకుండా అర్థమవు అర్థమయ్యేలా చేస్తాను. ఎట్టి పరిస్థితిలో కూడా మంచి అవకాశాన్ని ఇవ్వబోతున్నప్పుడు నీవు విడిచిపెట్టుకోకుండా అవకాశాన్ని స్వీకరించు. నీ కోసం వచ్చినటువంటి మంచి శుభవార్తను నువ్వు తప్పకుండా విను. నీ కోరికలు తీరుతాయి, నీ జీవితంలో ఉన్నటువంటి సమస్యలు ముగిసిపోతాయి. అలాగే నువ్వు ఎదురు చేస్తున్నటువంటి మంచి వార్తను నువ్వు వినాలని చెప్పి తహతహలాడుతూ ఉన్నటువంటి నీకు ఆ వార్తను నేను ఎవరో ఒకరి ద్వారా అందిస్తాను. నీ సాయి మీద నమ్మకంగా ఉంది కదూ? మరి నమ్మకంగా ఉన్నప్పుడు ఇంకా ఎందుకలా ఆలోచనలో ఉన్నావు? లేచి నీ పనులన్నీ కూడా నువ్వు సమగ్రంగా నెరవేర్చుకుంటూ వెళ్ళు. నీ మనసులో ఉన్నటువంటి అలజడంతా కూడా పక్కన పెట్టు. నేనున్నాను కదా, నా చేతిలో నీ చెయ్యి వెయ్యి. ఎప్పుడూ కూడా నీ చేతిని నేను విడిచిపెట్టను. నీ జీవితంలో ప్రకాశవంతమైనటువంటి గొప్ప వెలుగును నేను తప్పకుండా ఇస్తాను. నువ్వు ఎప్పుడూ కూడా బాధపడవద్దు. అలాగే నీ బాధ నేను ఎప్పుడూ కూడా చూసి తట్టుకోలేని చెప్పి గుర్తుపెట్టుకో. ఇవన్నీ కూడా నీ సాయి చేస్తున్నటువంటి లీలలే అని చెప్పి తప్పక గుర్తుంచుకో. తన బిడ్డలను కష్టాల నుండి బయటకు తీసుకురావడానికి నీ బాబా ఆడిస్తున్నటువంటి నాటకంలో నువ్వు ఎప్పుడూ కూడా ఏదో ఒక పాత్రను పోషిస్తూనే ఉంటున్నావని తెలుసుకో. నా సమస్యలు ఎప్పుడు తీరుతాయో అని అడుగుతున్నావు కదా, ఇదిగో ఇదిగో ఈరోజు నేను ఈ సమాధానం ఈ సందేశం రూపంలో నీకు చెప్తున్నాను కదా, ఇది నీ సాయి నీకు చెప్తున్నటువంటి నిజమైనటువంటి వాక్కుగా భావించు. తప్పకుండా నువ్వు విను, నిర్లక్ష్యం అస్సలు చేయవద్దు. నువ్వు ఎప్పుడూ కూడా నీ పెదవులపై చిరునవ్వును తొలగించవద్దు. అలాగే ఎప్పుడూ కూడా ఏదో ఒక విధంగా ఆలోచనలో మునిగిపోవద్దు. నా మాటలు విన్నవారి దగ్గర నా మాట నేను తప్పకుండా నిలబెట్టుకుంటాను. కాబట్టి నా పాదాల దగ్గర శరణాగతి పొందినటువంటి నా బిడ్డల పాపకర్మలను నేను తప్పక వాటిని అనుభవించేలా చేయకుండా అంతో ఇంతో ఉపశమనాన్ని కలిగిస్తాను. నువ్వు పడేటటువంటి కష్టం, ఒంటరిగా నువ్వు గడుపుతున్నటువంటి కాలం, ఇవన్నీ కూడా నీకు నీకు నువ్వుగా కొని తెచ్చుకున్నవి కొన్ని ఉంటాయి. కాబట్టి ఇవన్నీ కూడా నువ్వు విన్నావు కదా, ఇక నువ్వు ప్రశాంతంగా ఈ రోజు నుండి నిద్రించు. అలాగే రాబోతున్నటువంటి రోజుల్లో మంచి శుభవార్తలతో నీ జీవితం ఆనందంగా ఉంటుంది. అంతెందుకు, రేపటి రోజునే నీకు ఒక మంచి వార్త అయితే అందిస్తాను. ఆ వార్త ద్వారా నీ మనసులో ఉన్నటువంటి ఆలోచనలు అన్నీ కూడా పటాపంచలవుతాయి. అలాగే నువ్వు అడిగేటటువంటి ఎన్నో ప్రశ్నలకు గొప్ప గొప్ప సమాధానాలు కూడా నీకు దొరుకుతాయి. నీ మనసులో ఎన్ని సందేహాలున్నా సరే ఎప్పుడూ కూడా నువ్వు మొహమాట పడనవసరం లేదు. ఎందుకంటే తల్లి దగ్గర ఎప్పుడూ కూడా బిడ్డలు మొహమాట పడరు. కాబట్టి నీకు కావలసినటువంటి ప్రశ్నలకు సమాధానాలు కానీ, లేదంటే నీకు కావలసినటువంటి కోరికలు కానీ, నీ మనసులో ఉన్నటువంటి దేని గురించైనా కానీ నాతో చెప్పుకోవచ్చు. నేను నీకు తల్లిలా అను లాలించేటటువంటి ఒక గొప్ప మాతృమూర్తిగా ఉంటాను. తండ్రిలా అన్ని విధాల మంచి చెడులు చెప్పేటటువంటి మంచి పితృదేవుడిగా నీతో ఉంటాను. గురువుగా అన్ని విధాలుగా నీకు నేను ఏదో ఒక విధంగా మంచిదారి కానీ చెడుదారి కానీ నువ్వు వెళ్లకుండా జాగ్రత్తగా చూసుకుంటాను. కాబట్టి ఈరోజు బాబాగారు ఏదైతే చెప్పారో అదందరూ కూడా ఈరోజు తెలుసుకోవాలండి. ఎందుకంటే బాబాగారు కష్టాల్లో ఉన్నటువంటి తన బిడ్డల చెయ్యి ఎప్పుడూ కూడా విడిచిపెట్టరు. సంతోషంగా ఉన్న వాళ్ళను చూసి చూడకపోయినా కానీ కష్టాల్లో ఉన్న వాళ్ళను మాత్రం ఎప్పుడూ కూడా బాబాగారు విడిచిపెట్టరు. బాబాగారు ఒక్కసారి తన బిడ్డగా స్వీకరించిన తర్వాత వారు ధనవంతులైనా పేదవారైనా కష్టాల్లో ఉన్నా సంతోషాల్లో ఉన్నా వారి చెయ్యి ఆయన విడిచిపెట్టరు. అలాగే ఎవరైతే కష్టాల్లో ఉన్నవారు బాబాను తలుచుకొని ఆ కష్టం నుండి బయటపడిన తర్వాత సంతోషంగా ఉన్నప్పుడు బాబాను మర్చిపోయినా కానీ బాబా మాత్రం వారిని మర్చిపోరు. కాబట్టి బాబాగారి మనసు తన బిడ్డల చుట్టూ తిరుగుతూ ఉంటుందని మనందరం కూడా తెలుసుకోవాలి. అందరికీ కూడా గొప్ప జీవితాన్ని ఆయన తప్పకుండా ప్రసాదిస్తారు. అంతవరకు మనం చేసుకున్నటువంటి పాపకర్మలను అవి చిన్నవైనా పెద్దవైనా అనుభవిస్తూనే ఉండాలి. కాబట్టి ఎవరైతే దాన ధర్మాలు చేస్తూ సహాయ సహకారాలు అందిస్తూ మంచి మనసును కలిగి ఉంటారో వాళ్ళు తమ యొక్క పాపకర్మల నుండి కొంచెం కొంచెం అతి త్వరగా బయటపడతారు. కాబట్టి తన బిడ్డలకి ఎప్పుడూ కూడా బాబాగారు ఇలా చెప్తారు, నీ దగ్గర ఉన్నదంతా కూడా ఇమ్మని ఎప్పుడూ కూడా చెప్పను. నీ స్తోమతకు తగిన విధంగా ఎవరో ఒకరికి నిస్సహాయతతో ఉన్నవారికి చేతనైనంత సహాయం, కనీసం మాట సహాయం లేదా వారి ఎదుగుదలకు ఏదో ఒక విధంగా అభివృద్ధికి తోడ్పడేటటువంటి మాటలు చెప్పైనా మనం అలాంటి సహాయాలు చేస్తూ ఉన్నప్పుడు, మన మనసులో ఎలాంటి కల్మషం లేనప్పుడు, ఎప్పుడూ కూడా భగవంతుని ధ్యానిస్తూ ఉన్నప్పుడు ఆ ప్రశాంతమైనటువంటి మనసు ఎవరైతే కలిగి ఉంటారో వారందరికీ కూడా బాబా అనుగ్రహం అద్భుతంగా కురిపిస్తారు. వారి జీవితాన్ని అద్భుతమైనటువంటి పూల పూల వర్షంలా కురిపిస్తారు. తన బిడ్డలకు గొప్ప బహుమతిలా మంచి జీవితాన్ని ఇస్తారు. మన పాపకర్మలను కూడా అంతో ఇంతో తీరిపోవడానికి ఆయన ఏదో ఒక సహాయాన్ని అందిస్తారు. కాబట్టి మనకు ఎంతో కొంత సహాయాన్ని చేసేటటువంటి శక్తిని బాబా తప్పకిస్తాడండి. మనమే తెలుసుకోలేక మన దగ్గర ఉన్నదంతా కూడా మనదే అని చెప్పి ఒక భ్రమలో బ్రతుకుతూ ఉంటాం. కాబట్టి మన దగ్గరకు బాబా ఒక రూపాయి ఇచ్చాడంటే ఆ రూపాయిలో అంతో ఇంతో ఎవరొక ఎవరో ఒకరికి నిస్సహాయంలో ఉన్నటువంటి వారికి సహాయం చేస్తారా లేదా అని మనల్ని కూడా భగవంతుడు పరీక్షిస్తూ ఉంటాడని చెప్పి తెలుసుకోండి. కాబట్టి కొన్నిసార్లు మన దగ్గర ఉన్నదంతా కూడా ఇచ్చేయమని కాదు అర్థం, ఎవరికైనా కానీ లేని వారికి మనవంతు సహాయాన్ని అందిమని చెప్పి ఈ విధంగా కూడా బాబా చెప్తున్నారు. తెలుసుకున్నారు కదండి ఈరోజు బాబాగారి సందేశం. తిరిగి మళ్ళీ మరొక చక్కని వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వేజనా సుఖినో భవంతు.